గౌరవ పోలీస్ కమిషనర్ నిజామాబాద్ మరియు ఉప రవాణా కమిషనర్ నిజామాబాద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జక్రాన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గాంధీనగర్ గోవింద్పేట్ మార్గంలో ఈ నంబర్ ప్లేట్లు లేని వాహనాలు, మైనర్ డ్రైవింగ్, నంబరు తారుమారు చేసినవి, నంబర్ కనబడకుండా చేసినవి, ఇట్లాంటి వాహనాలపైన ఈరోజు చెకింగ్ నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఒక పదిహేను ఇరవై వాహనాలు చెక్ చేశాం. ఇంకా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. సో వాహనదారులందరికీ విజ్ఞప్తి, దయచేసి మీ మీ వాహనాల ధృవపత్రాలు మీ వెంట ఉంచుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడపకండి. ఇన్సూరెన్స్ అలాగే రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేయించుకోండి. మరియు ప్రతి ఆరు ఆరు నెలలకు ఒకసారి పొల్యూషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా జ్ఞప్తికి ఉంచుకొని, ముఖ్యంగా సేఫ్టీ ఆస్పెక్ట్లో, సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు టూ వీలర్ నడిపేటట్లయితే మంచి క్వాలిటీ హెల్మెట్ విత్ చిన్ స్ట్రాప్తో సహా ధరించండి. అలాగే కార్ డ్రైవింగ్ చేస్తున్నట్లయితే సీట్ బెల్ట్ తప్పక ధరించండి. ఈ సేఫ్టీ మెజర్స్ పాటించాలి. అలాగే నంబర్ ప్లేట్లు అనేటటువంటివి మంచిగా విజిబుల్గా ఉండేటట్టుగా మీ మీ యొక్క వాహనము పాత వాహనం అయినట్లయితే దానికి వన్ సెంటీమీటర్ థిక్నెస్తో వైట్ నంబర్ ప్లేట్ మీద బ్లాక్ లెటర్స్గా వస్తాయి. సో ఆ సిఎంబి రూల్స్కి అనుగుణంగా నంబర్ ప్లేట్ ఉండే విధంగా ముందు వెనుక ప్రామినెంట్గా డిస్ప్లే అయ్యే విధంగా ఉంచుకోండి. కొత్త వాహనాలు అయితే షోరూమ్లలో H S R P high security registration plates అని బిగిస్తారు కాబట్టి మీరు ఒకవేళ రిజిస్ట్రేషన్ ఈ మధ్య కాలంలో చేసుకున్నట్లయితే మీ యొక్క సెక్యూరిటీ ప్లేట్స్ అక్కడ డీలర్స్ ఫిక్స్ చేస్తారు కాబట్టి మీరు సాధ్యమైనంత తొందరలో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ నంబర్ ప్లేట్లు బిగించుకొని వాహనాలు నడపవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఈ రోజు ఈ ప్రత్యేక తనిఖీ జక్రాన్పల్లి పరిధిలో జక్రాన్పల్లి ఎస్ఐ గారు అలాగే మా ఆర్టీఏ సిబ్బంది కలిసి తనిఖీలు చేస్తున్నారు.